సురేష్ అన్న ఉన్నాడు చూడు.
అన్న కొంచెం వెనక రావా?
మేడం తీయండి, పక్కన తీయండి.
ఇక్కడైతే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఊరికి అక్కడికి వెళ్ళి డబ్బులు పోతాయి.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
యువనేత కాబోయే మా నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు ఆయన 43వ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది ఈరోజు లోకేష్ బాబు గారి పట్ల క్యాడర్కు ఉన్నటువంటి అభిమానం కానీ గౌరవం కానీ వ్యక్తమవుతుంది. ఈరోజు అనే పదానికి నిలువెత్తు సాక్ష్యం వైసీపీ పార్టీ ఆ నాయకులు. ఏది వదలలేదు వాళ్ళు. చోరీ చోరీ అంటే దొంగతనం. ప్రజల ఆస్తులు పోయినాయి, మరి అదేవిధంగా సహజ వనరులు పోయినాయి, ప్రజల సంపద పోయింది. కాబట్టి చోరీ అనే పదం వాళ్ళ నోటి నుంచి వస్తుంది కానీ మా నోటి నుంచి రాదు. మేము చోరీ చేయాల్సినటువంటి అవసరం లేదు. 43 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఈయన నుంచి ప్రపంచం నేర్చుకుంటుంది. విజన్ ఏదైనా మంచిది ఉంటే, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ని ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఆదర్శంగా తీసుకొని కార్యక్రమాలు నడుస్తాయి తప్ప 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని వెనక్కి నెట్టి ప్రజాహిత కార్యక్రమం చేయండి అని ఒక్క ఛాన్స్ అని ఇస్తే ప్రజల్ని నట్టేటు ముంచి అప్పుల పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వచ్చే మాటకు విలువ లేదు. ఆయన మాట ఆయన మాట్లాడినాడంటే ఆయన మనసులో ఉన్నటువంటి మాటే మాట్లాడాడు. ఎవ్వరు మేము చోరీ చేయాల్సిన పని లేదు. ఒక మాట ఈరోజు రైతులను అడగండి, ఆ రోజు సర్వే ద్వారా నంబర్ రాళ్ళకి సర్వే రాళ్ళకి ఫోటోలు వేయించుకున్నారు. మేమేమైనా వేయించుకున్నామా ఎక్కడైనా? ఆ రోజు పట్టాదారు పాస్ పుస్తకాలకి తన బొమ్మ వేయించుకున్నాడు. మేము అలాగేమన్నా వేయించుకున్నామా? రాజముద్ర వేయించాం. రాజముద్ర అంటే ప్రజల యొక్క అధికారాన్ని మేము వాళ్ళ చేతిలో పెట్టాం. ఇది నిజమైన ప్రజాస్వామ్యం. చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా మాట్లాడాలంటే 100 సార్లు ఆలోచించి మాట్లాడాలని నేను వైసీపీ నాయకులకు విజ్ఞప్తి చేస్తాను.